Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈరోజు రెసిపీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా అండ్ తొందరగా అయిపోయే రెసిపీ టమాటా రైస్. ఈ టమాటా రైస్ చాలా త్వరగా అయిపోతుంది, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ రైస్ని నేను చెప్పినట్టు చేయండి, చాలా త్వరగా అయిపోతుంది. ముందుగా మనం దీనికోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ గీని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం మసాలా దినుసులను వేసుకోవాలి. ఇలాచీ, లవంగము, దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా షాజీరను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని అలాగే పసుపును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనకు ఆనియన్స్ కొద్దిగా వేగాక అందులో మనం టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలన్నింటినీ ఒకసారి కలిపేసి అందులో రుచికి తగినంతగా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు మనకు మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మనం మగ్గించుకోవాలి. టమాటాలు మనకు ఇలా మగ్గాక ఇందులో అన్నంని యాడ్ చేసుకోవాలి. టమాటాలు మనకు మెత్తగా అయిపోవాలి. ఈ విధంగా ఉడికినట్టయితే మనకు టమాటా రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగానే అన్నంని రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా పొడి పొడిలాడేలాగా ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. అన్నంని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంతగా కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ని, అలాగే కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నం అంతటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కారం అంతా పట్టేలాగా ఒకసారి అన్నంని కలిపేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉంచితే మనకు టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. చివర్లో కొత్తిమీరని యాడ్ చేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని టిఫిన్ బాక్స్లోకి సర్వ్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో సింపుల్గా చాలా త్వరగా కూడా అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Keep watching my channel. Thank you.